హిందువులు రాజ్యాంగబద్ధంగా గొంతు విప్పినా కూడా వారిపైన కేసులు నమోదవుతాయి అనడానికి ఇదొక ఉదాహరణ. ఇటీవల భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో విహెచ్పి నేతృత్వంలో చలో బాలాపూర్ అనేటటువంటి ఒక కార్యక్రమం విజయవంతంగా నిర్వహించడం జరిగింది. ఎన్నో అవాంతరాలను కలిగింపజేసినా కూడా వాటిని దాటి మరీ చాలామంది హిందువులు అక్కడ ప్రోగై ఒక నిరసన స్వరాన్ని వినిపించారు. దేనికోసం? ఈ భారతదేశ రక్షణ కోసం. ఈ దేశంలోకి అక్రమంగా చొరబడిపోయినటువంటి ఈ రోహింగ్యాలు ఎక్కడ చూసినా కనిపిస్తూ ఉన్నారు. వారికి ఓటు బ్యాంకు రాజకీయాలు చేసేటటువంటి రాజకీయ నాయకులు ఓటర్ కార్డులు, ఆధార్ కార్డులు ఇవ్వటమే కాకుండా షెల్టర్లు కూడా ఇస్తున్నారు. వారందరూ కూడా ఈ దేశవాసుల యొక్క కష్టాల్ని, వాళ్ళ ఫలాల్ని అనుభవిస్తున్నారు. వాళ్ళని ఇమీడియట్గా, ఎందుకంటే భారతదేశం మరీ అంత రిచ్ కంట్రీ కాదు కదండి, అందుకని ఇమీడియట్గా వారిని వారి వారి దేశాలకు పంపించాలి, మెడపట్టి గెంటేయాలి అని చెప్పారు. అంతేకాకుండా ఒక్క బాలాపూర్ కేంద్రంగానే 30,000 మంది అనధికారికంగా ఇక్కడ విదేశీయులు ఉంటున్నారు, ఈ రోహింగ్యా ముస్లింలు ఉంటున్నారు అని చెప్పడం జరిగింది. ఇలా వాళ్ళందరూ నినదిస్తూ అక్కడికి వచ్చినటువంటి చాలామంది ప్రముఖులు మాట్లాడడం జరిగింది. అక్కడికి వచ్చినటువంటి హిందూ బంధువులు దానికి మద్దతు పలకడం జరిగింది. కేవలం ఇది హిందువుల సమస్యగానే ఎందుకు చూస్తున్నారు? హిందువులకే ఎందుకు ఇంత రెస్పాన్సిబిలిటీ? హిందువులు ఇక్కడ ముస్లింలను వ్యతిరేకిస్తున్నారా? కానీ కాదు. విదేశీ దురాక్రమణదారులు అంటామా, లేకపోతే అక్రమంగా వలస వచ్చిన వారందమా, వాళ్లకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు. ఇది ఒక రకంగా ఈ దేశ ముస్లింలకు మేలు చేసేది. ముస్లింల ఫలాల్ని వాళ్ళు అనుభవిస్తున్నారు కదా. కేవలం మా సంఖ్య పెరుగుతుంది అనే ఆలోచనలో కనుక మిమ్మల్ని ఎవరన్నా ప్రేరేపిస్తే, నేను చెప్తుంది భారతీయ ముస్లింలకి, అది మీ యొక్క తప్పుడు ఆలోచనే అవుతుంది. అది మిమ్మల్ని ముంచేసేది. మీకోసం హిందువులు కష్టపడుతున్నారు ఇక్కడ, అది గుర్తుంచుకోవాలి. అయితే అన్ని రకాల పర్మిషన్స్ తీసుకున్నారు. అక్కడికి వచ్చిన వాళ్ళు ఎవరూ కూడా మత విద్వేష వ్యాఖ్యలు చేయలేదు. కేవలం ఈ అక్రమంగా చొరబడినటువంటి రోహింగ్యాలనే తని తరిమేయాలని చెప్పారు. అయినా కూడా కేసులు నమోదయ్యాయి. ఎంత దుర్మార్గమో చూడండి. జనవరి 24, 2026న ఈ కార్యక్రమం జరిగింది. పాతబస్తీ, బాలాపూర్ ఇత్యాది ప్రాంతాల్లో అక్రమంగా నివసిస్తున్నారు ఈ రోహింగ్యాలు అని చెప్తున్నారు. ప్రభుత్వం కూడా వేలాది మంది నివసిస్తున్నారు అని చెప్పడం జరిగింది. కొన్ని కొన్ని సందర్భాల్లో సంఖ్యలు కూడా చెప్పడం జరిగింది. మరి తెలిసినప్పుడు పంపించేయాలి కదా. రాష్ట్రం అప్పుల పాలైపోయింది, అప్పులు చేస్తూనే ఉంది అని చెప్తున్నాం కదా. మరి అంత అప్పులు చేసి మరి ఈ అక్రమార్కులకి, అక్రమంగా ప్రవేశించిన వారికి ఎందుకు పోషించాలి? అందుకనే ఈ పోలీసు కేసుల గురించి వస్తే కోర్టు నిబంధనల ఉల్లంఘన కింద, అంటే ఈ సభ నిర్వహణకు హైకోర్టు కొన్ని షరతులు పెట్టిందంట. రాజకీయ నాయకులు మాట్లాడకూడదు అని, అలాగే సమయపాలన పాటించాలని, ఇటువంటి క్లాజులు చూపించి ఇవి ఉల్లంఘించారనే కారణంతో కేసులు నమోదయ్యాయి. రెచ్చగొట్టే ప్రసంగాలు చేశారంట. అవి రెచ్చగొట్టే ప్రసంగాలు ఎలా అవుతాయి? అవన్నీ కూడా మనం చూసాము. అందులో ఎక్కడ కూడా హేట్ స్పీచ్ కనిపించలేదు. అఫ్కోర్స్ విదేశీ ముస్లింల గురించి మాట్లాడితే ఇక్కడున్న ముస్లింలు హర్ట్ అవుతారు అంటే ఇక మనం ఏది మాట్లాడలేం. ఇప్పుడు పాకిస్తాన్ వాళ్ళైనా ఇక్కడ ఉన్న వాళ్ళు ఫీల్ అవుతారు అనేలాగా ఎవరు బ్రెయిన్ వాష్ చేస్తున్నారు? సో మీరు ఆ దిశగా ఆలోచించాలి. అటువంటి వాళ్ళని అరెస్టులు చేయాలి, కేసులు పెట్టాలి. సరే, ఏదైతేనేం ఈ విషయాలన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి మన కంటి ముందు. వీటిని ఆక్షేపించాల్సినటువంటి అవసరం ఉంది, నిరసించాల్సిన అవసరం ఉంది. ప్రధానంగా నలుగురి పైన కేసులు నమోదయ్యాయి. చిలుకూరు బాలాజీ ఆలయ ప్రధాన అర్చకులు సిఎస్ రంగరాజన్ గారి మీద ఆయనే వివాదాస్పద వ్యాఖ్యలు చేశారండి. ఇంకో ప్రధాన వక్త గిరిధర్ స్వామి శాస్త్రి, ఆయన పైన కేసు నమోదైంది. న్యాయవాది బీజేపీ నేత అయినటువంటి కరుణాసాగర్ కాసింశెట్టి గారి మీద, అలాగే ఎంఆర్పిఎస్ నేత రవికుమార్, వీరందరి మీద కూడా కేసులు నమోదయ్యాయి. భారతీయ న్యాయ సంహిత సెక్షన్ల క్రిందంట పోలీసులు చెబుతున్న సమాచారం ప్రకారం. ఇక ఇవన్నీ కూడా దుర్మార్గమైనవి. ఈ కేసుల నమోదు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి ప్రధాన కార్యదర్శి రావినూతల శశిధర్ గారు తీవ్రంగా ఖండించడం జరిగింది. ఇది హిందువుల దౌర్భాగ్యం. ఒక సభను ఏర్పాటు చేసుకుని అక్రమంగా భారతదేశంలోకి చొరబడి తిష్ట వేసుకుని కూర్చున్న వాళ్ళని మెడపెట్టి గెంటేయండ్రా అని గట్టిగా నినదించినా కూడా కేసులు నమోదవుతాయన్నమాట.